హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియో దొండకాయ మసాలా కర్రీ. ముందుగా దొండకాయలను శుభ్రంగా కడిగి నిలువుగా నేను చూపిస్తున్న విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసి కొంచెం వేడెక్కాక ఈ దొండకాయల్ని వేసి వేపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి వేపితే త్వరగా దొండకాయలు వేగుతాయి. తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక పాన్ తీసుకొని ఒక స్పూన్ వెన్న, 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా వేడెక్కనివ్వాలి. అందులో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. 2 పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసి ఇందులో వేసి వేయించుకోవాలి. ఇందాక కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ని కూడా ఇందులో వేసి బాగా వేపుకోవాలి. ఈలోపు పక్క స్టవ్ మీద ఫ్రై అవుతున్న దొండకాయలు బాగా మగ్గిపోయి ఉంటాయి. ఈ స్టవ్ను ఆఫ్ చేసేయాలి. ఈ కడాయిలో ఆనియన్స్ కూడా మగ్గాయి కాబట్టి దీనిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపి మూత పెట్టుకోవాలి. 2 మీడియం సైజ్ టమోటాలను తీసుకొని పేస్ట్ లాగా చేయాలి. ఈ పేస్ట్ మిశ్రమాన్ని కూడా వేసి మరొకసారి కలిపి ఇది కూడా కొంచెం వేగాక స్పైసెస్ను యాడ్ చేయాలి. పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ ధనియా పౌడర్, పావు స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసి అన్నీ కలిపి మూత పెట్టాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత 1 కప్పు వాటర్ వేసి బాగా కలిపి మూత పెట్టి మరిగించాలి. అవి మరుగుతున్నప్పుడు వేయించుకున్న దొండకాయ ముక్కలను వేసి బాగా కలిపి ఉడికించాలి. ఇలా ఉడుకుతుండగా మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్నటువంటి పల్లీలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పుల పొడి వేయాలి. ఇప్పుడు గ్రేవీ చిక్కబడి దగ్గరకు వస్తుంది. చివరిగా కస్తూరి మేతి, కొత్తిమీర వేసి కలపాలి. అంతే, దొండకాయ మసాలా కర్రీ రెడీ. ఇది రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి దేనికైనా సరే సూపర్గా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, దొండకాయ మసాలా కర్రీ ఇలా ఎంత సులభంగా చేసుకోవచ్చో. మీరు కూడా ఇలాగే మీ ఇంట్లో చేసి పెట్టండి. Thank you for watching friends. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.